నా ఎవరు గెలుస్తారన్నా, జగనా లేదంటే చంద్రబాబు నాయుడు?
కూటమి పక్కా.
కూటమి గెలుస్తుందా?
145 వస్తాయి మొత్తం.
కూటమికి
అది
170 స్థానాలు అంటున్నారు, వీళ్ళు గెలుస్తే మరి.
ఏం లేదండి, జనాలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. సంక్షేమం ఉంది, అది కూడా కొంతమందికి మాత్రమే అందే పదాలు అవి. సంక్షేమం కాదని మేమైతే అనట్లేదు, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చూస్తున్నాం వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. బట్ అది కాదు కావాల్సింది, అభివృద్ధి కావాలి. ఎక్కడా లేదు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనే లేదు. పక్క రాష్ట్రాల వాళ్ళు మనం చూసి నవ్వుకునే పరిస్థితికి వచ్చింది, ఇటు తమిళనాడు కానీ అటు తెలంగాణ కానీ. ఒకప్పుడు అసలు తెలంగాణ అంటే మన దృష్టిలో చాలా చాలా తక్కువగా ఆలోచించేవాళ్ళం. బట్ ఈరోజు అది మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయింది తెలంగాణ. వాళ్ళు మనల్ని చూసి అసహించుకునే పరిస్థితికి వచ్చింది. కారణం 2019 నుంచి ఇప్పటి వరకు జరిగిన మన రాష్ట్రంలో జరిగిన పరిస్థితులు దానికి కారణం. అందువల్ల ఏంటంటే ఈసారి చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే కూటమి పక్కాగా, అంటే ప్రజలందరూ అదే ఆలోచిస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కానీ, జనరల్గా జనాలకి ఉపాధి మెయిన్. ఇలా అసలు కన్స్ట్రక్షన్కి సంబంధించిన వ్యవహారం ఒక్కటి స్తంభించటం వల్ల దానికి రిలేటెడ్గా ఉండే రంగాలు ఎన్నో కూడా కుంటుపడిపోయినాయి. మెయిన్ ఇసుక అనుకోండి, ఇసుక కొంతమంది చేతిలో ఉంది. ఇలా ట్రిప్పర్ 40,000 రూపాయలు అంటున్నారు. దానివల్ల లేబర్కి వర్క్ లేకుండా పోయింది. వర్క్ లేకపోవడంలో మార్కెట్లో మనీ రొటేషన్ అనేది లేకుండా పోయి ఉపాధి లేకుండా చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళందరూ చాలా కసితో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మారుది. ఇప్పుడు 2024 ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రభుత్వం మారడానికి. మా కోసమని కాదు, అందరికీ దాని ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, కానీ చాలామందికి మాత్రం ఈ ప్రభుత్వం మారటం కోసం ఎదురు చూస్తున్నారు. డెఫినెట్గా మారుద్ది. 2024 జూన్ 4 మాత్రం కూటమికి సంబంధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తాడు.
పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మధ్యవర్తిత్వం వహించడం వల్ల సీట్లు కోల్పోయాను, నేనే చాలా లాస్ అయ్యాను బీజేపీ కలవడం వల్ల, ఉన్న 24 కాస్త 21కి అయిపోయి 3 స్థానాలు పడిపోయాను అంటే ఆయన బాధ అసహనం వ్యక్తం చేశారు. అంటే చాలా వరకు ఆయన లాస్ అయిపోయారు. ఆ యొక్క సామాజిక వర్గానికి కూడా చాలా వ్యతిరేకత ఉందంటూ కూడా తెలుస్తుంది. అన్న ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు?
నేను ఒక కాపు కమ్యూనిటీ, దాని పరంగా ఆలోచిస్తే మాత్రం అది నాకైతే చాలా దారుణం అనిపించింది. ఇంకొద్దిగా సీట్లు ఎక్కువ డిమాండ్ చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారు. చాలా ముఖ్యమైన నేతల్ని పక్కన పెట్టాల్సి వచ్చిన పరిస్థితి. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ, లేదంటే విజయవాడ పోతిన మహేష్ గారు కూడా ఇంకా సీటు కన్ఫామ్ కాలేదు. ఇలా చాలామంది జనసేన కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ముఖ్యమైన నాయకులను కూడా పక్కన పెట్టే పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఇంకా జనసేనకు మాత్రం ఒక 40 సీట్ల వరకు కేటాయించుంటే ఇటు కాపు కమ్యూనిటీ హ్యాపీగా ఉండేది. ప్రస్తుతం మాత్రం కొంత వాళ్ళు అసహనంగా ఉన్నారు. బట్ దానికంటే ముందు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఆలోచిస్తే దీన్ని కొంత పక్కన పెట్టే వ్యవహారం ఉంది. ఇప్పుడు ఎలాగైతే ప్రభుత్వం మారాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ ఎలాగైతే ఆలోచిస్తున్నాడో ప్రజలు కూడా అదే ఆలోచించి కొంత సర్దుబాటు ధోరణులు అయితే ఉన్నారు. బట్ 40 స్థానాలు అయితే కొంతవరకు సాటిస్ఫాక్షన్ అయితే ఇంకా కాపుల పరంగా కానీ పవన్ కళ్యాణ్ అభిమానుల పరంగా అయితే బాగుండేది. ఇప్పుడు కొంతమంది ముఖ్యమైన నేతలు కష్టపడ్డ వాళ్ళని కూడా ఇంతకాలం నుంచి జనసేన కోసం 10 సంవత్సరాలు కష్టపడ్డ వాళ్ళని కూడా పక్కన పెట్టడం అయితే మాకు చాలా బాధగా ఉంది. బట్ చంద్రబాబు నాయుడు గారు లేదంటే వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్రం అయితే బాగుపడుతుందని మేమైతే ఆశిస్తున్నాం.
అన్న ఏంటన్న పిఠాపురం పోటీ చేస్తున్నప్పుడు అంత వ్యతిరేకత, మరి కూటమి సక్సెస్ అయిద్ది అనుకోవచ్చా? సొంత టీడీపీ నాయకులు
పిఠాపురంలో కనీసం 50 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో, మీ నా నంబర్ రాసుకోండి చెప్తాను, 50 నుంచి 50,000 పైన పవన్ కళ్యాణ్ గారికి మెజార్టీ ఉంటేనే అక్కడ అడగండి. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ అక్కడ ఎప్పుడు పోటీ చేస్తారని
అంటే నేను అడిగేది ఏంటంటే కూటమిలో ఉన్నారు కదా, ధర్మం పాటించాలి. మరి టీడీపీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసే విధంగా అధిష్టానం ఎందుకు లేదు? ఇక్కడ పైన ఒక లోపల ఒకలా ఉందనుకోవచ్చా?
లేదండి, చంద్రబాబు నాయుడు గారు వర్మ గారిని పిలిచారు, మాట్లాడారు, వాళ్ళ ధర్మం ప్రకారం ఆయన చెప్పాల్సింది చెప్పారు. రేపు ఆయనకి ప్రత్యేకంగా న్యాయం చేస్తానన్నారు పార్టీ అధికారంలోకి వచ్చాక. ఆయన కూడా నిన్న వెళ్ళి మంగళగిరి ఆఫీస్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. రేపు ఆయన ఆయన మీటింగ్ పెట్టుకొని వాళ్ళ కార్యకర్తల్ని సముదాయించే పరిస్థితి అయితే ఉంటుంది. ఫస్ట్ 1-2 రోజులు ఆవేశం అయితే ఉంటుందండి, ఉండకుండా అయితే ఏముండదు. తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి. అందరికీ ఇప్పుడు 3 పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు ఈ 170 స్థానాలు ఇవ్వగలుగుతారు కానీ 300 ఇవ్వలేరు కదా. వాడు ఉన్న దాంట్లో సర్దుకొని అన్ని పార్టీలు ఎలక్షన్ వచ్చే టయానికి అన్నీ సర్దుకుంటాయండి.